నాగన్న గత 30 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నారు. ఫ్యాక్టరీలో ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నారు. అయితే ఫ్యాక్టరీలో మిషన్ ఆటోకి తగలడంతో ఆటోలో ఉన్న పెద్ద నాగన్న తలకు తగలడంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే నాగన్న కుటుంబ సభ్యులకు ఎటువంటి సమాచారం అందించకుండా గోప్యంగా ఉంచి ఆటో ప్రమాదం జరిగిందని చిత్రీకరించారు. అయితే కుటుంబ సభ్యులు నాగన్న ఇంటికి రాకపోవడంతో ఇంత సమయం అవుతున్నా ఎందుకు రాలేదని ఫ్యాక్టరీ ఫోన్ చేయడంతో నంది పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం వారు నాగన్న ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగిందని తెలపడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. 30 సంవత్సరాల నుంచి నంది పైపుల ఫ్యాక్టరీలోనే పనిచేస్తూ ఉన్నారని ఈరోజు చనిపోయారని చెప్పడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా న్యాయం కోసం నంది పైపుల ఫ్యాక్టరీ వద్ద కుటుంబ సభ్యులు వారి బంధువులు ఆందోళనకు దిగారు. న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి వెళ్లే ప్రసక్తే లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. 30 సంవత్సరాల నుంచి నంది పైపుల ఫ్యాక్టరీని నమ్ముకొని ఉన్నామని ఈ రోజు చనిపోయారని చెప్పడం ఎంతో బాధాకరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా నంది పైపుల ఫ్యాక్టరీలో ఎంతమంది కార్మికులు ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. అయితే యాజమాన్యం మాత్రం మేం మీకు అండగా ఉంటామంటూ భరోసా కల్పిస్తూ లక్షల రూపాయలు ఇస్తామంటూ మాయమాటలు చెప్తున్నారు. ఇంతవరకు ఎంతో మంది కార్మికులకు డబ్బులు ఇవ్వలేదు. కార్మికుల కడుపులు కొడుతున్న నంది పైపుల ఫ్యాక్టరీ యాజమాన్యం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
నేను పెద్ద నాగన్న కూతుర్ని, పెద్ద కూతుర్ని మౌనికని. మా నాన్న నంది పైప్స్లో 35 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు ఇక్కడ. మా డాడీ ఆటో డ్రైవర్గా లోపల వర్క్ చేస్తాడు. అక్కడ ఏం జరిగిందో కూడా మాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు ఇంతవరకు. అసలు మాకు అసలు జరిగిన తర్వాత కూడా ఇన్ఫర్మేషన్ మా ఇంటి దగ్గర ఎవరిని పంపించలేదు. ఎవరికి అసలు హాస్పిటల్కి పిలుచుకోవేది కూడా మాకు తెలీదు. మా అంతకు మేము మా డాడీతో మాట్లాడడానికి మేము ఫోన్ చేసింటే వాళ్ళు వేరే వాళ్ళు లిఫ్ట్ చేసి ఇట్లా మీ డాడీకి యాక్సిడెంట్ అయింది అని చెప్తున్నారు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఇవ్వడం లేదు. మాకు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి.
మీకు అనుమానం ఉందమ్మా? మీకు న్యాయం కావాలి?
అది ఏం మా నాన్ననే మేము, మా నాన్న ఒక్కడు తెచ్చి పెడితే మేము నలుగురు తినేవాళ్ళం. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాల్సిందే మేడము. బయటకు వచ్చి మాకు ఏదో ఒకటి సమాధానం చెప్పాలి. మాకు ఏదో ఒకటి భరోసా ఇయ్యాలి ఇప్పుడు మేడం కన్ఫామ్ గా. మాకు ఏ కంపెనీలో జరిగింటే వాళ్ళు బయట జరిగింది బయట జరిగింది అంటారు. జరగకుంటే కంపెనీలో ఎందుకు బ్లడ్ ఉంటుంది? బట్టలు ఎందుకు బూడ్చి పెట్టినారు? మళ్ళీ ఇప్పుడు చూస్తే పైపులు లేవు, బట్టలు కూడా లేకోకుండా చేసినారు. మాకు ఏంటిది అసలు? మాకు అనుమానం కలుగుతుంది. ఎందుకు మీది ఏం తప్పు లేకోకుంటే ఎందుకు ఇలా చేసినారు? బట్టలు కనిపించకుండా, పైపులు కనిపించకుండా అవన్నీ ఎందుకు దాచాల్సిన అవసరం ఏముంది మీకు? ఆట కూడా లోగకి పెట్టాల్సిన అవసరం ఏముంది? జరిగిన వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఏం మా ఇల్లు ఏం పెద్ద దూరం ఏం లేదు, 1 కిలోమీటర్ కూడా లేదు, క్వార్టర్స్ లోనే మేము ఉండేది. ఇంతమంది వర్కర్స్ ఉన్నాక ఒక్క వర్కర్ వచ్చి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరా?
ఇప్పుడు బయట జరిగింది అంటున్నారు. బయట జరిగితే పోలీస్ వాళ్ళు ఎవరన్నా మాకి ఫోన్ చేయాలి కదా. మళ్ళీ మీరు కంపెనీలో జరిగింది కాబట్టి మీరు తీసుకెళ్ళినారు, లేకపోతే మీకేం రెస్పాన్సిబిలిటీ? బాడీ తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది హాస్పిటల్ కి? మాకు అదేదో మాకు న్యాయం చేయాలి, మాకు సమాధానం చెప్పాలి. ఏం జరిగింది?
ముగ్గురు
అనాథ శవం లెక్క తీసుకోపోయినారు. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాల్సిందే. మేము గట్టిగా ఈడే కూర్చుంటాము. మాకు మేడం వచ్చి సమాధానం చెప్పాల్సిందే.
నా పేరు వెంకటరమణ సార్, వాళ్ళ అక్కని సార్ నేను.
ఏం జరిగింది? ఎన్ని నుంచి
ఏం జరిగి 30 ఏళ్ళు సార్ మా వాడు పని చేయబడి దీంట్లో ఏది చిన్న దెబ్బ కూడా తగిలించుకునేవాడు, చీడు కూడా పోడు, పోయేతోడు కాదు, చేసేతోడు కాదు. ఏడ జరిగింది మా వాడు, ఈడ జరిగింది, ఆడ జరిగింది అని చెప్తున్నారు వాళ్ళు. మేము తీర వచ్చినాక లోపల అన్ని తెలిసింది.
అసలు ఏం జరిగింది? ఏమైంది?
ఏది చేస్తారంటే మాకు చెప్పలేదు సార్ వాళ్ళు. చెప్పిండే కదా మాకు తెలిసేది. ఏం జరిగింది చెప్పకుండా చెప్పకుండా మళ్ళా మా ఎంతకు మేమే ఫోన్ చేసింటే పిల్లోనికి పన్నెండేళ్ళు ఫోన్ చేసినాడు మా తమ్ముడు. అన్న ఈ పలానా డబ్బులు ఇలా ఇచ్చినారా లేదా అని ఫోన్ చేస్తే ఆయన ఎత్తినాడు. ఎత్తి ఏం మా ఆయనకి ఏమన్నా ఫోన్ మాట్లాడుతా అంటే మీ అన్న మాట్లాడలేడు అన్నాడు. మీ అన్న మాట్లాడంటే ఎందుకు మాట్లాడలేడు అంటే హాస్పిటల్లో యాక్సిడెంట్ అయితే ఎత్తుకొచ్చినామని చెప్పినారు. అంతవరకు తెలుసు సార్,
చెప్పలేదు.
చెప్పలేరు సార్. మా కురువే తెలుసు, మాకు ఎవరికి తెలుసు.
చెప్పాలి కదా.
వచ్చేసరికి ప్రాణం పోయింది సార్. మేము వచ్చేసరికి అదే మేమంటున్నాం సార్, అదే మేము అడుగుతున్నది.
వాళ్ళు చెప్పాలి, మీకు ఇన్ఫార్మ్ చేయాలి.
ఇప్పుడు మాకు న్యాయం జరగాల. ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఏం వల్ల జరిగింది, ఎక్కడ జరిగింది? మా పిల్లలకు లేకుండా జరుగుతుంది. ఇంతమంది జనాలు చేస్తున్నారు కదా, వాళ్ళ లేరా? వాళ్ళకల్లా జరగదు. మా న్యాయం మాకు ఖచ్చితంగా జరగాలి, మాకు జరగాలి. పెళ్ళం పిల్లలకైనా ఫోన్ చేయాలి కదా, తమ్ముళ్ళు ఉన్నారు, దాని చెల్లెలు ఉన్నాయి కదా, నంబర్లు చేయాలి కదా. ఒక్కడనే ఒకరికైనా చేయాలి కదా. వాడికి ఏం తప్పు లేకుండా వాడు ఎందుకు చేయడు?
అసలు వాడు హాస్పిటల్
అసలు ఆ మేడం ఉంది కదా, మేడం హాస్పిటల్ అనేది మేడానికి హక్కు, మేడానికి హక్కు, మేడం చేయాలి కదా. ఆ పలంది
సార్, మా ఇంటి ఆడపిల్ల, ఆయన ఒక్కడు చేయాలా, ఇంట్లో నలుగురు తినాలా. ఏం జరిగినా తెలియలే, బయట జరిగింది అంటుంది మేడం. అసలు మమ్మల్ని లోయకి రానియాలే. మా మనుషులు మొగోళ్ళు వచ్చింటే ఏం లేదు, బయటనే జరిగింది, బయటనే జరిగింది. పొద్దున 7కి వచ్చి సాయంత్రం 7 కంటే ఆయన డ్యూటీ తగ్గేది, కానీ తెలియలేదని తెలపరుస్తుంది. మాకు న్యాయం జరగాలని చెప్తున్నాం సార్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.